కొత్త సంవత్సరం సంక్రాంతికి విడుదలైన 3 సినిమాలు కూడా ప్రేక్షక ఆదరణ పొందడంతో పరిశ్రమకు శుభ సూచకంగా అందరూ భావిస్తున్నారు. లాస్ట్ ఇయర్ అంటే 2024లో సుమారు 300 సినిమాలు రిలీజ్ అవుతే వాటిలో సక్సెస్ శాతం కేవలం 10% కూడా లేదు. దాంతో పరిశ్రమ వర్గాలు సినిమా భవిష్యత్తుపై కొంత ఆందోళన చెందాయి. అయితే పుష్ప 2 సినిమా మధ్యలో వచ్చిన దేవర సినిమా, లాస్ట్ ఇయర్ జనవరిలో వచ్చిన గుంటూరు కారం, హనుమాన్ ఇలాంటి సినిమాలు కొంత మేరకు సినిమాకు ఫీడింగ్ ఇచ్చాయి. ఆ సినిమాల ప్రభావం ఆ తర్వాత కొంత మేరకు కొనసాగింది. ఇదే 2025 జనవరికి అంటే సంక్రాంతికి విడుదలైన సినిమాలు 3 కూడా థియేటర్లలో పుల్లింగ్ ఇస్తున్నాయి. ప్రేక్షకులు థియేటర్కి వచ్చి సినిమా చూసే ట్రెండు ఏమాత్రం తగ్గలేదని ఈ సినిమాలకు వస్తున్న ప్రేక్షకులను చూస్తే అర్థమవుతుంది. గేమ్ చేంజర్ సినిమా ఫలితంపై భిన్నమైన వ్యాఖ్యలు ఉన్నప్పటికీ ఆ సినిమాకు కొంత మేరకు ఒక మేరకు రెవెన్యూ వస్తుంది. ఆ సినిమా ప్రొడక్షన్ కాస్ట్ను పరిగణలోకి తీసుకుంటే మాత్రం గేమ్ చేంజర్ నిరాశపరిచిందని చెప్పవచ్చు. అలా కాకుండా ఒక సాధారణ సినిమాగా ఒక పరిమిత బడ్జెట్తో అంటే daku Maharaj కావచ్చు, సంక్రాంతికి వస్తున్నాం కావచ్చు, అలాంటి బడ్జెట్ సినిమా అయిన పక్షంలో అది హిట్గానే పరిగణించాలి. పైగా ఆ సినిమాను ఒక వైవిధ్యమైన టాక్ వచ్చినప్పుడు అంటే డివైడ్ టాక్ వచ్చినప్పుడు ఆ సినిమా నిలబెట్టుకోవాల్సిన బాధ్యత ఉన్న ఇటు నిర్మాత కానీ అటు డైరెక్టర్ కానీ బాధ్యతారాహిత్యంగా వ్యవహరించారు. డైరెక్టర్ అయితే ఏకంగా తనకు సంతృప్తి లేదని ప్రకటించడం చాలా శోచనీయం. ఎందుకంటే థియేటర్లో రన్ అవుతున్న సినిమాను డైరెక్టర్గా బాధ్యత వహించి ముందుకు వచ్చి నిలబెట్టుకోవాల్సింది, అందులో ఉన్న ప్లస్ పాయింట్ చెప్పాల్సింది పోయి తనే ఆ సినిమా డిసప్పాయింట్ కారణాలు ఇవి అంటూ చెప్పుకురావడం పట్ల సరికాదు. ఈ విషయంలో మెగా ఫ్యాన్స్ చాలా తీవ్ర ఆందోళన వ్యక్తం చేస్తున్నారు, ఆగ్రహంగా కూడా ఉన్నారు. ఇలాంటి వ్యాఖ్యలు చాలా నష్టం తెస్తాయి. అలాగే Dil raju సైతం గేమ్ చేంజర్ సినిమా మీద తరచుగా మాట్లాడడానికి ఆయన ఇష్టపడట్లేదు. సంక్రాంతికి వస్తున్న సినిమాను ప్రమోట్ చేసుకుంటున్న విధంగా గేమ్ చేంజర్ విషయంలో మాత్రం ఆయన ఎందుకో శీతకన్నేశారు. తరచుగా సక్సెస్ మీట్లు నిర్వహించడం, ప్రజల్లోకి వెళ్ళడం, సినిమా గురించి చెప్పుకుంటూ రావడం చేస్తే ఆ సినిమా రన్నింగ్ మరింత ఊపునిస్తుంది. ఇకపోతే balakrishna నటించిన daku Maharaj తిరుగులేని విజయం లో ఉంది. balakrishna కెరీర్లో బిగ్గెస్ట్ హిట్గా ఇప్పటి వరకు అందుతున్న సమాచారం ప్రకారం తెలుస్తుంది. దాదాపుగా 200 కోట్లు గ్రాసు వసూలు చేసిన ఆశ్చర్యం లేదని కూడా అంటున్నారు. పైగా balakrishna ఇది డబుల్ హ్యాట్రిక్ లాగా చెప్పుకోవచ్చు. సింహం నుంచి మొదలైన ఆయన వేవు డాకుతోని ఉన్నతంగా చేరుకుంది.
తన ఏజ్ అంటే 60+ ఉన్న హీరోలు ఎలాంటి సబ్జెక్టులు చేయాలి అనే దానికి balakrishna తన సినిమాల ద్వారా సమాధానం చెప్పినట్టుగా కూడా భావిస్తున్నారు. Daku Maharaj లో ఒక పాట మీద, ఆ పాటలో ఒక మూమెంట్ మీద కావాలని చేసిన వివాదం ఆ సినిమా పైన ఏమాత్రం ఆసక్తిని తగ్గించకపోగా ఆ సినిమా ప్రచారానికి దోహదం చేసింది అని మనం పేర్కోవచ్చు. ఎక్స్ పార్టీ అంటే balakrishna ను లేదా ఆయన ప్రాతినిధ్యం వహిస్తున్న తెలుగుదేశం పార్టీని వ్యతిరేకించే వివిధ మీడియా సంస్థలు పనిగట్టుకొని ఈ పాటకు అపార్థాలు అంటగడుతున్నారు. ఒక విధంగా వాళ్ళు చెడు చేస్తున్నామని భావించినప్పటికీ ఆ సినిమాకి అది అడ్వాంటేజ్ అవుతుంది. ఎందుకంటే ఆ సినిమాలో ఉన్న పాటల్లో అదే టాప్ 1లో ఉంది, అంటే సక్సెస్ అయినట్టుగానే. అలాగే సంక్రాంతికి వస్తున్న సినిమా విషయానికి వస్తే venkatesh కెరీర్లో ఇది బిగ్గెస్ట్ హిట్గా నిలిచే సూచనలు కనిపిస్తున్నాయి. F2 తర్వాత 100 క్రోర్ క్లబ్లో చేరే మరో సినిమాగా దీన్ని చెప్తున్నారు. venkatesh కు ఇంత బిగ్గెస్ట్ హిట్ అంటే గతంలో ఆయన నటించిన చాలా సినిమాలు ఒక 70 కేంద్రాలు, 80 కేంద్రాల్లో 100 రోజులు ఆడిన సందర్భాలు ఉన్నాయి. అయితే అప్పటి రేట్ల ప్రకారం, వాటికి వచ్చిన రెవెన్యూ ప్రకారం, వాటికి వచ్చిన ప్రొడక్షన్, వాటికి పెట్టిన ప్రొడక్షన్ కాస్ట్ ప్రకారం అప్పుడు అవి హిట్స్. ఇప్పటికి వచ్చేవరకల్లా ఈ జనరేషన్లో నెంబర్ ఆఫ్ థియేటర్స్ పెరగడం, ఆంధ్రప్రదేశ్లో టికెట్ రేట్లు పెంచుకోవడం, ఈ సినిమాకు చేసిన ప్రచారం, ఇవన్నీ ఆ సినిమా కలిసి వచ్చి ఆ సినిమా కూడా పూర్తి ఎంటర్టైన్మెంట్గా ఉండడంతో కుటుంబ ప్రేక్షకులు థియేటర్లకు రావడం మొదలైంది. ఆ ఆదరణ బాగా పెరగడంతో venkatesh సినిమాలో బిగ్గెస్ట్ గ్రాసర్గా ఈ సినిమా నిలుస్తుంది. ఆయనలో కూడా అలాంటి ఉత్సాహం మనకు కనిపిస్తుంది. లాస్ట్ ఇయర్ నుంచి చూసుకుంటే latest gamechanger and Daaku వరకు చూసుకుంటే అన్ని సీరియస్ కాన్సెప్ట్, మాస్ ఓరియంటేషన్ సినిమాలు వచ్చాయి. వీటి మధ్య కొంత డిఫరెంట్ అంటే కుటుంబ ప్రేక్షకులు థియేటర్కి వచ్చి ఎంజాయ్ చేసే వినోదాత్మక సినిమాలు ఈ మధ్య రాలేదు. ఒక అగ్ర హీరో అలాంటి సినిమా అటెంప్ట్ చేయడంతో సంక్రాంతికి వస్తున్నాం సినిమా బాగా ఆదరణ పొందుతుంది. ఈ మూడు సినిమాలు ప్రదర్శిస్తున్న థియేటర్లు మళ్ళీ కలకలలాడుతున్నాయి. అక్కడ ఉన్న క్యాంటీన్ కానీ, సైకిల్ స్టాండ్ కానీ, ఇతర చిన్న చిన్న వ్యాపారస్తులు కూడా ఈ సినిమాలకు వస్తున్న ప్రేక్షకులు వల్ల వాళ్లకు కూడా కొంత ఆదాయం సమకూరుతుండడంతో వాళ్ళు కూడా సంతృప్తి వ్యక్తం చేస్తున్నారు. ఏది ఏమైనా సంక్రాంతి పండుగ తెలుగు సినిమాకు మంచి ఉత్సాహాన్ని ఇచ్చింది. అంతకుముందు ఉన్న పరిశ్రమలో తలెత్తిన వివాదాలు, సమస్యలు వీటన్నిటికీ ఒక అన్నీ మర్చిపోయే విధంగా ఈ విజయాలు ఉత్సాహంతో ఇలాగే కొనసాగాలని భావిద్దాం.